Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అన్నపూర్ణ అమ్మవారికి ఇష్టమైన కొబ్బరన్నం చేశానండి. ఇది చేయడం చాలా ఈజీ. అమ్మవారికే కదండి, మన అందరికి కూడా కొబ్బరన్నం అంటే చాలా ఇష్టం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఫ్రెండ్స్. ముందుగా కొబ్బరన్నం కోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. రైస్ని 2-3 సార్లు బాగా కడిగి క్లీన్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు అన్నది వేసుకోవాలి. రైస్ అన్నది పొడి పొడిగా ఉండాలండి. ఇదైతే ఇప్పుడు 2 విజిల్స్ పెడుతున్నాను. పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేయాలండి. ఇప్పుడు అన్నం అయితే పొడి పొడిగా ఉంది కదా, ఇది ఒక గిన్నెలోకి, వెడల్పాటి గిన్నెలో వేసి ఆరబెట్టుకోవాలండి కాసేపు. రైస్ ఆరేలోపు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. వీటితో పాటు జీడిపప్పులు 1 టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు ఒక 4-5 వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు ఎండుమిరపకాయలు అన్నది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే కరివేపాకు, వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి. కొబ్బరి అన్నంలో వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేయకండి ఫ్రెండ్స్. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలానే పచ్చి కొబ్బరి తురుము నేనైతే ఒక కప్పు వేసుకున్నానండి. కొబ్బరి అన్నానికి కొబ్బరి కాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలండి. కొబ్బరి అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనము రైస్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ పోపు అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. కొబ్బరి అన్నంకి మనం పోపుని అన్నిటిని వేసాం కానీ ఉప్పు వేయనే లేదండి. కాబట్టి ఇప్పుడు ఉప్పు అన్నది యాడ్ చేసుకోవాలి. రైస్కి సరిపడా ఉప్పు అన్నది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం ఎంత ఈజీగా చేయొచ్చో చూసారు కదా. ఇంతేనండి, అన్నపూర్ణ అమ్మవారికి ఇష్టమైన కమ్మనైన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లి దింపేయడమేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ ఇంటి friends. Thank you for watching.